అందరికీ జై శ్రీరామ్ అండి. మరి అందరికీ నా నమస్కారాలు స్నేహితులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం ఛానల్లోకి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది సింహరాశి వారి గురించి, మరి వారికి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయం. ముఖ్యంగా ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ నాలుగు తేదీలలో నాలుగు అతిపెద్ద శుభవార్తలు మరి సింహరాశి వారికి రాబోతున్నాయి. అది కేవలం శుభవార్తలు మాత్రమే కాదు మిత్రమా, మీ జీవితం మొత్తం మారిపోయేలా చేసేటువంటి శుభవార్తలు. చాలామంది ఎంతవరకు మేము కష్టాలే పడుతున్నాం, మా బాధలే అనుభవిస్తున్నాం, ఎవరికి మాకు సహకారం చేయరు, ఎవరి విషయంలో మేము బాగుపడం అని అనుకున్న వారు కూడా ఎంతోమంది ఉన్నారు. అది కేవలం ఒక అపోహ మాత్రమే. ఈరోజు వచ్చేటువంటిది అవి కేవలం శుభవార్తలు మాత్రమే కాదు మిత్రమా, ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు. కొంతమందిలో సింహరాశి వాళ్ళు ఇటీవల కాలంలో చాలా టెన్షన్, చాలా బాధ, మానసిక ఒత్తిడి, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, పని ఒత్తిడి, సంబంధాలలో గొడవ, ఇన్ని అన్ని అని కాదు, ఒకటి ఒకటి రెండు అని కాదు, ఎన్నో సమస్యలు వీరు పడుతూనే ఉన్నారు. కానీ ఈ నాలుగు రోజులు ఇప్పుడు మీ జీవితంలో ఒక పాజిటివ్ టర్నింగ్ పాయింట్ మొదలవుతుంది. అది స్నేహితులారా, మిత్రమా, ఈ వీడియో సింహరాశి వారు కనుక మీరు మొదటిసారి చూస్తుంటే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకని చివరిలో రెండు ముఖ్యమైనటువంటి పరిహారాలు కూడా ఉన్నాయి, మీ అదృష్టాన్ని ఇంకా వేగవంతంగా కూడా తెస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినవలసినటువంటి ఒక సందర్భం. సింహరాశి వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంది. మీరు బయటకి చాలా స్ట్రాంగ్గా కనపడతారు, కానీ లోపల మాత్రం మీరు చాలా సెన్సిటివ్. ఇటీవల కాలంలో నేను ఎంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం రావడం లేదు అనే ఫీలింగ్ వచ్చి ఉండవచ్చు మీకు. కొంతమందికైతే ఎంత కష్టపడుతున్నా పనిలో గుర్తింపు రావట్లేదని బాధలు పడుతున్నారు. డబ్బు నిలవట్లేదని, ఎంత సంపాదించినా అసలు డబ్బే నిలబడట్లేదని ఆందోళన పడుతున్నారు. మరి కుటుంబంలో అంతా చక్కగా ఉన్నా ఏదో ఒక రూపంలో కుటుంబంలో మాటలు, యుద్ధాలు జరుగుతున్నాయని చాలామంది బాధపడుతున్నారు. మరి ప్రేమలో అపార్థాలు జరుగుతున్నాయని కొంతమంది వాపోతున్నారు. మీకు ఇష్టం లేకుండా మారినటువంటి పరిస్థితులు ఇవన్నీ ఏదో ఒకటి అయి ఉండొచ్చు. కానీ ఫిబ్రవరి ఐదు నుంచి మీ చుట్టూ ఉన్నటువంటి ఎనర్జీ బో కొంచెం ఎనర్జీ కాదు మిత్రమా. మరి ఫిబ్రవరి ఐదులోనే మీ చుట్టూ ఉండేటువంటి ఎనర్జీని మీరు ఊహించరు. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి గుడ్ న్యూస్తో పాటుగా లక్ మరియు సపోర్టు మరియు గెలుపు ఇవన్నీ కూడా ఒక రోజులోనే స్టార్ట్ అయ్యేటువంటి ఒక అవకాశంగా ఉంది. మరి ముఖ్యంగా సింహరాశి వారికి ఉండేటువంటి శుభవార్తలు ఏమిటి?
మరి ఆ శుభవార్తలు వీరికి ఏ విధంగా మారుతుంది, మరి ఆ శుభవార్తలు వీరికి ఏ విధమైనటువంటి అవకాశాలు తెస్తున్నాయో ఇప్పుడు చూద్దాం మనం. ఈ ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడో తారీఖులలో ముఖ్యంగా మనం చూస్తే ఈ మూడు రోజులు నాలుగు రోజుల్లోనే ఒక అత్యద్భుతంగా శుభవార్తలు అయితే వస్తున్నాయి. ఒకటి తర్వాత ఒకటి మీకైతే జరగబోతుంది. మొదటిది డబ్బు మరియు ఆర్థిక శుభవార్త. చాలామంది డబ్బు సంబంధించినటువంటి శుభవార్తలు రావాలని ఎంతోమంది వాపోతున్నారు, ఎంతోమంది బాధపడుతున్నారు వీళ్ళు డబ్బు నష్టం జరుగుతుందని. కానీ ఇప్పుడు ఒక మొదట పెద్ద శుభవార్తగా నిలబడుతూ ఉంటుంది ఇదే మీకు డబ్బు విషయంలో. ఫిబ్రవరి ఐదు, మరి ముఖ్యంగా ఐదో తారీఖు నుంచి కూడా సింహరాశి వాళ్ళకి ఒక ఆర్థిక మార్పు అనేది దగ్గరగా వస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే మాత్రమా, మీరు కనుక సింహరాశి వారు అయితే మీకు ఆగిపోయిన డబ్బు ఉందా, అది ఖచ్చితంగా మీ చేతికి వస్తుంది. బాకీలు అస్సలు వసూలు అవ్వట్లేదా, మరి ఆ బాకీలు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మరి ఏదైనా మీరు వర్క్ చేసి, లేదా ఏదైనా బిజినెస్ చేసి, లేదా ఏదైనా గోడౌన్స్ సంబంధించిన ఏదైనా డబ్బు రాకుండా డబ్బు పేమెంట్ రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిందా, మరి ఆ డబ్బు పేమెంట్ మొత్తం రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది ఈ నాలుగు రోజులు. మరి మీకు మరి వేరే చోట నుంచి పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలుపెట్టి అందులోంచి డబ్బు రాలేదని బాధపడుతున్నారా, మరి మీకు కొత్త ఇన్కమ్ ఛాన్స్ కూడా గట్టిగా నిలబడుతూ ఉంటుంది. మరి మీరు ఎక్కడైతే పెట్టారో మిత్రమా, ఇక్కడ ఒక కొత్త అవకాశం, ఒక పెద్ద లాభంలా కూడా వస్తుంది. మరి చిన్న అవకాశాలే మీకు రావు, జరగవు అనుకున్నటువంటి సిచ్యువేషన్లు ఎన్నో ఉన్నా సరే, మరి ఈ చిన్న చిన్న అవకాశాలే మీకు భారీగా లాభాన్ని తీసుకొచ్చేటువంటి స్థితిలోకి నిలబడబోతున్నాయి. ఇది ముఖ్యంగా సింహరాశి వారికి వచ్చేటువంటి ఒక గొప్ప అవకాశం. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సింహరాశి వారి డబ్బు విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కానీ మీరు ఇతరుల మీద నమ్మకం ఎక్కువగా పెడతారు. అందుకే ఎప్పుడో ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం, లేదా మీ శ్రమ మీ శ్రమకు సరైన అవకాశం రాకపోవడం, మీరు మిమ్మల్ని బాధగా తెచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ ఫిబ్రవరి ఐదు నాటికి ఐదు నుంచి కూడా ఒక వ్యక్తి నుంచి లేదా ఒక చోట నుంచి మీ డబ్బు సంబంధించినటువంటి శుభవార్తలు అయితే బలంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి మరి మీరు ఇప్పుడు చేసేటువంటి పెద్ద మార్పులు ఈ విధంగా నిలబడుతున్నాయి అనమాట. మీరు ఈ యొక్క డబ్బు రావడం వలన మీ ఇంట్లో ఒక కొత్త ప్లాన్లు మొదలవుతాయి. ఇంట్లో శాంతి పెరుగుతుంది. మీ జీవితం మీద మీకు నమ్మకం తిరిగి వస్తుంది. నేను చెయ్యగలను అన్న ధైర్యం మీకు బలంగా పెరుగుతూ ఉంటుంది. ఒక ముఖ్యమైనటువంటి ఖర్చు అయితే పూర్తిగా తీరిపోతూ ఉంటుంది. ఇది ఒక సలహా. ఈ డబ్బు చేతికి రాగానే మొత్తం మీరు ఒకసారి ఖర్చు చేయకండి, కొంత సేవింగ్లో పెట్టండి, కొంచెం మీ అవసరాలకు వాడండి, కొంచెం భవిష్యత్తుకు నిల్వ చేయండి. ఇదే మీ యొక్క స్టేబుల్ పీరియడ్. ఇది మొదటి శుభవార్త. మరి రెండవ శుభవార్తగా ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తేదీలలో చూస్తే ముఖ్యంగా చాలామందికి ఉపయోగపడేది కెరియర్.
అది ముఖ్యంగా పని లేదా బిజినెస్ బ్రేక్ త్రూ. ఇది ఖచ్చితంగా ఫిబ్రవరి ఆరు నుంచి మొదలవుతుంది. ఇప్పుడు రెండు అతిపెద్ద శుభవార్తలలో ఇందులో మొదలు రెండవది పని మరియు కెరీర్ బిజినెస్లలో పెద్ద మార్పు అనమాట. ఈ ఫిబ్రవరి ఆరు నాటికి మీకు ఒక అవకాశం నిలబడుతుంది. అది ఒక ఉద్యోగంలో మంచి పేరు కావచ్చు, కొత్త ప్రాజెక్టులు రాలేదని బాధపడుతున్నారా, ఆ కొత్త ప్రాజెక్టులు వస్తాయి. మరి ఇంటర్వ్యూ కాల్స్ రాలేదని మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇంటర్వ్యూ కాల్స్ కూడా వస్తున్నాయి. మరి బిజినెస్లో కొత్త కస్టమర్లు పెరగడం జరుగుతుంది. ఆర్థికంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు కూడా రాబోతుంది మిత్రమా. సింహరాశి వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, మీరు ఒక్కసారిగా ఫిక్స్ అయితే మీ లక్ష్యాన్ని మీ లక్ష్యానికి వెళ్ళేదాకా అస్సలు వదిలిపెట్టరు. కానీ గతంలో కొంతమంది అడ్డుగా నిలబడి ఉండవచ్చు మీకు. అసూయ, మాటలు తగ్గించడం, మీ పని విలువ తగ్గించడం ఇలాంటివి అన్నమాట. కానీ ఈ ఫిబ్రవరి ఆరు నాటికి మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ టాక్ మొత్తం కూడా తొలగిపోతూ ఉంటుంది. ఈ శుభవార్తల వల్ల ముఖ్యంగా మీకు ఏం మార్పు వస్తుందంటే మీ కెరియర్లో స్టెబిలిటీ అవుతుంది, కొత్త ఆదాయం నిలబడుతుంది, ఒక కొత్త పెద్ద నిర్ణయం కూడా తీసుకుంటారు. నేను ఇక్కడే ఆగను అనే గ్రోత్ కూడా మొదలవుతూ ఉంటుందన్నమాట. ఇక మీకు చెప్పేటువంటి మంచి మాట ఏంటంటే, ఈ రోజుల్లో మీకు వచ్చే అవకాశాన్ని చిన్నదిగా చూడకండి. అది చిన్నదిగా కనిపించినా అదే మీ జీవితంలో ఒక పెద్ద దారిని, ఒక పెద్ద అవకాశాన్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది మిత్రమా. ఇక అతి ముఖ్యమైనది మూడవ శుభవార్త. ఇది ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది. చాలామందికి కుటుంబాల్లో, ప్రేమ సంబంధాలలో కొద్దిగా ఏ విధమైనటువంటి సంతోషం లేకుండా చాలా మానసిక ఒత్తిడి, మానసిక బాధ అనేది పడుతున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఫిబ్రవరి ఏడు నాటికి మరి సింహరాశి వారికి ఒక రిలేషన్ విషయంలో సంతోషకరమైనటువంటి మార్పులు అయితే రావడం మీరు చూస్తారు. ఇది ముఖ్యంగా ఏంటంటే మరి ప్రేమలో మీరు విడిపోయి మళ్ళీ కలవడం కుదరక అవుతుందా, మరి అలాంటిది ప్రేమలో మళ్ళీ కలయిక జరుగుతుంది. మరి మీకు భా ప్రేమించిన వారు కానీ భార్యాభర్తల మధ్య కానీ గొడవలు పెరుగుతున్నాయా, ఆ గొడవలు పూర్తిగా తగ్గిపోయేటువంటి స్థితిలోకి వస్తుంది. మరి ఇంట్లో శుభకార్యం ఏది కూడా ముందుకు రావట్లేదు, ఆ శుభకార్యం మీ పిల్లవాడికి కానీ పిల్లకే కానీ ఏదైనా శుభకార్యం చేసేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. విడిపోయినటువంటి సంబంధం మళ్ళీ కూడా ఫిక్స్ అవుతుంది. కుటుంబంలో ఒక మంచి సపోర్ట్ కూడా పెరగడం కూడా మీరు చూస్తారు. మీరు ప్రేమించితే పూర్తిగా ప్రేమిస్తారు అని మీరు ఒకసారి కనుక అనుమానం పడితే జరిగితే లోపల చాలా వరకు కూడా లోపలికి తీసుకుంటారు. కానీ మీకు కోరుకున్నది గౌరవం వస్తుంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే ఈ నాలుగు రోజుల్లో మరి అవసరం లేని మాటలు మాట్లాడకండి. చిన్న మాట పెద్ద సమస్య అవ్వచ్చు. కాబట్టి నిదానంగా తెలివిగా ఉంటేనే మీకు మరింత ఉత్తమంగా కూడా ఉంటుంది. మరి ఈ శుభవార్త వల్ల మీకు ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయంటే వస్తాయండి. ఇంట్లో ప్రశాంతతంగా ఉంటుంది. మరియు మీ మనసులో భారం తగ్గుతుంది. మీ మీద ప్రేమ పెరుగుతుంది. మీ భవిష్యత్తులో ప్లానింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక చిన్న సలహా, ఈ నాలుగు రోజులు కూడా అవసరం లేని మాటలు మాట్లాడకండి. ఒక చిన్న మాట పెద్ద సమస్యగా కూడా అవ్వచ్చు. కాబట్టి నిదానంగా తెలివిగా మాట్లాడితే ప్రతి మాట కూడా మీకే ఉపయోగిస్తారు. ఇక అతి ముఖ్యమైనటువంటి శుభవార్త, నాలుగో శుభవార్త ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున కనపడుతుంది మిత్రమా. గొప్ప అదృష్టము, గొప్ప అవకాశం కూడా నిలబడుతుంది. ఇది ఒక దైవానికి సంకేతకంగా కూడా నిలబడేటువంటి ఒక మార్గం.
ఇక నాలుగో అతిపెద్ద శుభవార్త ఏంటంటే లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఇదే. ఫిబ్రవరి ఎనిమిది నాటికి సింహరాశి వాళ్ళకి ఒక గొప్ప శుభవార్త అనేది రావడం తథ్యం. ఇది చాలామంది నాకు అసలు ఇది జరుగుతుందా అని అనిపించేలా కూడా ఉంటుంది. కానీ అది ఇలా ఉండవచ్చు. పెద్ద అవకాశాలు మీకు రావడం, మీకు ఇష్టమైనటువంటి పని మొదలవడం, కొత్త ఇల్లు లేదా వాహనం నూతనంగా తీసుకోవడం, ఒక పెద్ద వ్యక్తి సపోర్ట్ ఇవ్వడం, మీ పేరు బయటకు వెళ్ళడం, మీ జీవితంలో ఒక కొత్త ఆరంభాలు కూడా రావడం. ఇది మీకు అదృష్ట బలంగా సపోర్ట్ చేస్తుంది. మరి మీరు గతంలో చేసినటువంటి మంచి పనులు ఇప్పుడు రివార్డ్ అవుతాయి. ఈ శుభవార్త వల్ల మార్పులు మీ భవిష్యత్తులో ప్లానే మారిపోతూ ఉంటుంది. ఇది ఒక కొత్త స్థాయికి తీసుకువెళ్ళటానికి ముందుగా ఉంటుంది మిత్రమా. మీలో లీడర్షిప్స్ పెరుగుతాయి. మరి మీకు మంచి పేరు వస్తుంది. మీరు అనుకున్న పనులు కూడా సాధిస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మరి నాలుగు రోజులు కూడా సింహరాశి వారు తప్పకుండా చేయవలసినటువంటి నియమాలు. సింహరాశి వారి స్నేహితులకి ఈ నాలుగు రోజుల్లో మీ అదృష్టాన్ని ఇంకా పెంచుకోవడానికి మీరు తప్పకుండా పాటించవలసినవి ఇవి ఉన్నాయి. ఉదయాన్నే లేచి వెంటనే నీరు తాగడం చాలా మంచిది. మరి ఎవరికైనా కోపంగా మాట్లాడకండి. మీ మాటలు మీకే ఇబ్బంది చేస్తుంది. ఎవరి మాటలు వెంటనే బాధ పెట్టకండి. మీ పని మీద మీరు నమ్మండి, మీకు అది విజయంగా దక్కుతుంది. మరి ఒక శక్తివంతమైనటువంటి రెండు పరిహారాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను మిత్రమా, అవి కూడా మీరు చేసుకోవాలి. ప్రతి గురువారం కూడా చిన్న దీపాన్ని వెలిగించాలి. ఓం గురవే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. మరి అలాగే ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీటిని అర్పించాలి. మరియు ఆదిత్య హృదయం ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవాలి. ఇలా జీవితంలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. మరి సింహరాశి వారు ఈ ఫిబ్రవరి నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మీరు ఊహించిన విధంగా నాలుగు అతిపెద్ద శుభవార్తలు ఖచ్చితంగా కనపడబోతున్నాయి. మీరు భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరుగుతుంది. మీ అదృష్టం మీ వైపు వస్తుంది. మీ జీవితం కూడా బ్రహ్మాండంగా మారుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరియు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మీరు ఖచ్చితంగా చేయాలి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.